అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ mohammadkhalid. ఈరోజు నా అంశం, ప్రతి ప్రాణికి మరణం తప్పదు. ఎప్పటికైనా కానీ మరణం అనేది తప్పదు సోదరులారా. అయితే చాలామందికి ఈ యొక్క సత్యం గురించి తెలుసు. అంటే పుట్టినవాడు చనిపోక తప్పదు అన్న విషయం చాలామందికి, ప్రతి ఒక్కరికి తెలుసు. చిన్న పిల్లలు కూడా ఏ రోజైనా చనిపోతారు కదా, చనిపోవాలి కదా, పుట్టినరోజు చనిపోవాలని, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అయితే సోదరులారా, ఏదైతే చావు పుట్టుక అనేది ఎంత సత్యమో, దేవుడు ఉన్నాడు అనేది కూడా అంతే సత్యము సోదరులారా. అల్లా ఉన్నాడు అనేది కూడా అంతే సత్యం. పుట్టించేవారు ఎవరు, మరణాన్ని ఇచ్చేవారు ఎవరు అనేది మనం ఖచ్చితంగా దీని విషయంలో మనం గ్రహించాలి సోదరులారా. అయితే ముందుగా మనం ఖురాన్ని పరిశీలించినట్లయితే సూర్య అంబియా సూర నంబర్ ఇరవై ఒకటి ఆయత నంబర్ ముప్పై ఐదు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, కుల్లు నఫ్సిన్ జాహికతుల్ మౌత్ వనబులువన్నకుం బిషర్రి వల్ ఖైరి ఫిత్నత వ ఇలైనా తుర్జఊన్. పుట్టిన ప్రాణికి మృత్యు చెవి చూడాల్సిన విషయమే, ప్రతి ప్రాణికి మృత్యు అనేది చూడాల్సిన విషయమే అని ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వతాలా చెప్పడం జరిగింది. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వతాలా ఖురాన్లో ఈ విధంగా బోధిస్తున్నాడు, మేము మిమ్మల్ని మంచి చెడు పరిస్థితులకు గురి చేస్తాము, మీరంతా అల్లా వద్దకే మరలి పోవాల్సి ఉంది. సోదరులారా, ఇప్పుడు ఈ ఆయత ద్వారా మనం తెలుసుకున్నాము సూర్య అంబియా ఇరవై ఒకటి ముప్పై ఐదు. అయితే ముఖ్యంగా నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఏదైతే మరణం అనేది ఉంటుందో, మన ఒక మరణం ఏ విధంగా ఉండాలి సోదరులారా. నేను చనిపోయేది ఉంది, మీరు చనిపోయేది, ప్రతి వ్యక్తికి మరణం అనేది తప్పనిసరిగా ఉంది సోదరులారా. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము మరణించే టైం వరకు మనం ఏం చేసాము, మనము జీవితంలో మనము ఎన్ని పనులు చేసాము, ధర్మం విషయంలో, ఇస్లాం విషయంలో అల్లాహ్ సుబ్హానహు వతాలా చెప్పిన ఏదైతే ఖురాన్లో ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మనం నడుచుకున్నామా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతుల మీద మనం నడుచుకున్నామా. మనం చేయాల్సింది ఈ దునియా లోపల, అంటే ఏదైతే ప్రాపంచిక జీవితంలో మనం ఏ విధంగా బతుకుతున్నామంటే, నాకు మంచి లైఫ్ స్టైల్ కావాలి, నాకు మంచి భార్య కావాలి, నేను మంచి ప్రెస్టేజ్ ఇష్యూగా నేను బతకాలి, మంచి ఒక పెద్ద పొలిటీషియన్ కావాలి, మంచి హీరోని కావాలి, మంచి హీరోయిన్ కావాలి, నేను ఆ విధంగా బతకాలి, నేను ఈ విధంగా బతకాలి, ఇహాలోక జీవితానికి నేను ఫ్రీడమ్గా నేను బతకాలి అనే కాన్సెప్ట్తోని ఈ విధంగా జీవితాలు గడుపుతున్నారు సోదరులారా. అంటే విచ్చలవిడితనం ఏ విధంగా అంటే, మనం పుట్టింది దేని గురించి, అల్లా మనల్ని పుట్టించాడు ఒక మక్సద్తోని, మనము ఏది సాధించాము సోదరులారా. సోదరులారా, ముఖ్యంగా మనం గ్రహించాల్సింది మంచి చెడు. మంచి చేసుకుంటే మంచి జరుగుతుంది, చెడు చేసుకుంటే మనకు చెడే జరుగుతుంది. అయితే చాలామంది కొంతమంది అపోహలకు ఏం గురై ఉన్నారంటే, ఏం సార్ ఏంది ఊకే దైవం దైవం అల్లా, ఈ యొక్క ఇస్లాము అనేది ఇది ఒక ఫ్రీడమ్ లేకుండా మాకు చేస్తుందని చాలామంది చాలా మేధావులు అంటారు వాళ్ళని. నేను అంటాను వాళ్ళు మేధావులు కాదు, వాళ్ళు అజ్ఞానులు అంటాను సోదరులారా. ఎన్నో బుక్స్ చదివి ఎంతో టెక్నాలజీ నేర్చుకున్నారు, కానీ ఈ యొక్క చిన్న విషయం, చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం ఇది, ఇహాలోకం పరలోకం గురించి తెలుసుకోలేకపోతున్నాడు. ఎంతో టెక్నాలజీ ఏదేదో సృష్టించు ఏదేదో తయారు చేస్తున్నాడు, కానీ మనిషి ఏదైతే గ్రంథం, దైవ గ్రంథం ఏదైతే ఖురాన్ ఉందో, ఖురాన్ ఏం బోధిస్తుంది, ప్రవక్త వారి జీవితాలలో ప్రవక్త వారు ఏం బోధించారు, ప్రవక్త వారి సున్నతులు ఏం బోధించారు. సోదరులారా, ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఇస్లాం అనేది కత్తితోనో ఏదో కొట్టుడితోనో ఏదో హింసతోని వ్యాపించలేదు సోదరులారా. ఇస్లాం అనేది ప్రేమ అనురాగులతోని వ్యాపించింది. ప్రతి వ్యక్తి ఇస్లాం అంటే ఏదో తప్పుడు నిర్ణయంతోనే ఉన్నాడు, ముస్లింలు అంటే ఉగ్రవాదులు అని ఎంతో తప్పుడు నిర్ణయాలతోని ఉన్నాడు, అపార్థాలకు గురైంది ఇస్లాం అనేది. కానీ ఇస్లాం అనేది ఎంతో అన్యుత్తంగా ప్రతి వ్యక్తిని మంచితనంగా అతన్ని చేరదీయంగానే సహాయ సహకారాలలో కానీ ప్రతీదీ ఇస్లాం బోధిస్తుంది సోదరులారా. ఏ వ్యక్తి కూడా దీన్ని పట్టించుకోవట్లేదు. మనము చనిపోక తప్పనిసరి సోదరులారా. మనము చివరిగా మనం చేయాల్సిన పనులు ఏమిటి, మనము చనిపోయేటప్పుడు ఏ విధంగా మనం బతికున్నాము, ఎటువంటి జీవితాన్ని మనం గడిపాము, ఎవరైతే నలుగురు మోసే ఏదైతే డోలా ఉంటుందో అది కూడా ఒక వాల్యూతోని ఒక ఇజ్జతతోని మోయాలి సోదరులారా. కొన్ని మరణాలు మనం వింటుంటాం, అది తప్పుగా అనుకోవద్దు సోదరులారా. బా వాడు చచ్చిపోయాడు, దరిద్రం పోయింది అని అంటారు. ఎందుకు సోదరులారా అది ఆ మాట అంటే, వాడు ఇహాలోకంలో ఎంతమందిని పీడించుక తిన్నాడు, ఎంతమంది శాపనార్థాలు తిన్నాడు, ఎంతమంది తల్లుల పరిస్థితులు వాడు తిన్నాడు సోదరులారా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలలో తల్లిదండ్రుల విలువలు, భార్యాభర్తల విలువలు, అక్కచెల్లెళ్ళ విలువలు, ఇస్లాంలో ఎన్ని ఎన్ని కోణాలు ఎన్ని పద్ధతులు ఉన్నాయో ఇవన్నీ మనకు అవసరం లేదు సోదరులారా. మనము ఎంజాయ్మెంట్లకు పెళ్ళిళ్ళు ప్రవక్త వారి సున్నతుల్లోతోని ఖిలాఫ్ అవుతున్నాయి, అంటే విరుద్ధంగా జరుగుతున్నాయి, పెళ్ళిళ్ళు విరుద్ధంగా జరుగుతున్నాయి, ఫంక్షన్లు విరుద్ధంగా జరుగుతున్నాయి, ప్రతి ఒక్కటి ప్రవక్త వారికి విరుద్ధంగానే జరుగుతున్నాయి సోదరులారా. ఇకనైనా మారండి సోదరులారా, పశ్చాత్తాపం చెందండి సోదరులారా. మనకు టైం ఖచ్చితంగా ఉంది సోదరులారా. నేను ముఖ్యంగా ఒక చిన్న విషయం మీతోని షేర్ చేస్తాను, బహుశా ఇది అందరికీ తెలుసు. జూలై ఫస్ట్ ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగులో షేక్ జావీద్ ఉస్మాన్ రబ్బానీ గారు చనిపోయారు సోదరులారా. ఇన్న లిల్లాహి వ ఇన్న ఇలైహి రాజిఊన్. ఆయన చెన్నైకి చెందిన వ్యక్తి.
ఎంతోమందికి ఎన్నో స్పీచెస్లు ఎక్కడెక్కడనో రెండు రాష్ట్రాలలో ఆయన చనిపోయిన వాళ్ళే చాలా వరకు ఆలిములు కానీ ఎవ్వరు కానీ ఉలమాలు కూడా చాలామంది షాక్కు గురయ్యారు, చాలామంది బాధపడ్డారు. అంత చిన్న వయసులోనే షేక్ చనిపోయారు. యువతకు ఎంతో స్ఫూర్తినిచ్చే ప్రసంగాలు చేసి ఉన్నారు షేక్ జావీద్ ఉస్మాన్ రబ్బానీ గారు. సోదరులారా, నలభై సంవత్సరాల వయసు షేక్ గారిది, వారు చనిపోయారు. ఎంతోమందికి బాధాకరమైన విషయం జరిగింది సోదరులారా. అంటే ఏ వ్యక్తి అయినా ఎప్పుడు చావు వస్తుందో అది మన చేతుల్లో లేదు సోదరులారా. కానీ మనము చనిపోయే టైంకు జీవితం అల్లా సుబాతంలో చెప్పిన ఆజ్ఞల మీద ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించిన హదీసుల ద్వారా మనం జీవితాన్ని గడుపుతున్నామా లేదా చూసుకోవాలి సోదరులారా. ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నిషేధించిన వస్తువులు ఏది కానీ పంది మాంసం కానీ, జూదం కానీ, ఆల్కహాల్ ఏదైతే మద్యపానం కానీ, ఇవన్నిటికీ ఈనాడు ముస్లింలు అన్నిటికీ ఎడిక్షన్ అయి ఉన్నారు. ప్రతి వర్గంలో ఉన్నారు, మోసగాళ్ళల్లో ఉన్నారు, తాగుబోతులలో ఉన్నారు, తిరుగుబోతులలో ఉన్నారు. ఎంత దురదృష్టకరమైన విషయం అంటే సోదరులారా, ఇది మనం ఆలోచించాలి సోదరులారా. ఇకనైనా మనం మారాల్సింది సోదరులారా. అదేవిధంగా మనము సూర నంబర్ మూడు ఆల ఇమ్రాన్ నూట ఎనభై ఐదు ఆయతు, అదేవిధంగా మరీ మరీ చెప్పడం జరిగింది అల్లా సుబ్హానాహు వతఆలా కుల్లు నఫ్సిన్ జాహికతుల్ మౌత్ అని, ప్రతి వ్యక్తికి మరణం తప్పదు అని మరో ఒక ఆయతులో చెప్పడం జరిగింది. అదేవిధంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు, మరణించిన వారు తాము చేసుకున్న కర్మలకు చేరుకున్నారు కాబట్టి వారిని దూషించకండి. అంటే కొంతమంది చనిపోయిన వారిని కూడా తిడుతూ ఉంటారు, వారిని దూషించకండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు, వారిని దూషించకండి, వారి కర్మలకు వారు అల్లా దగ్గర జవాబు చెప్పుకుంటారు సోదరులారా. ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులు ఖురాన్లో వా అతిఉల్లాహ్ వా అతిఉర్ రసూల్, రసూల్కి ఇతాయత్ కరు అని చెప్పేసి ఉన్నాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అడుగు జాడల్లో నడుస్తూనే మీకు సాఫల్యం పొందుతారని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా బోధించారు. సోదరులారా, ఇకనైనా మారండి. అనేక సందర్భాల్లో ప్రతి వ్యక్తి బోధించేది ఇదే. ఖచ్చితంగా మనము పుట్టాము, మనం చనిపోయే వరకు మనం ఏ విధంగా మనం అల్లాహ్ దగ్గరికి ఏ ముఖం పెట్టుకొని మనం అల్లాహ్ దగ్గర జవాబు చెప్పుకుంటాం సోదరులారా. మనతోని వచ్చేటి పుణ్యాలు పాపాలు మనం చేసుకున్న మంచి పనులు మాత్రమే సోదరులారా. మనకు కార్లు రావు, మనతోని బిల్డింగులు రావు, బ్యాంక్ బ్యాలెన్స్ రావు, బంగారం రాదు, డబ్బు రాదు, ఏది రాదు మనతోని. కేవలం మనం చేసుకున్న పుణ్యాలు పాపాలు, మనం చేసుకున్న మంచి తప్ప. సోదరులారా, ఇది ఈ మంచితనం అనేది పుణ్యాలు ఏదైతే ఉంటాయో ఇది ఖచ్చితంగా మనం చేసుకోవాలి సోదరులారా. ఎన్నో పనులు చేస్తున్నాం దైవ మార్గంకు సంబంధించి. ఇంటి పక్కనే ఐదు పూటల అజా అవుతుంది, కానీ నమాజ్కు మాత్రం వెళ్ళాం సోదరులారా.
ఎటువంటి పరిస్థితుల్లో మనం జీవితం గడుపుతున్నామంటే సోదరులారా, అంత భయంకరమైన జీవితాన్ని మనం గడుపుతున్నాం సోదరులారా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా విశ్వాసికి మరణం చాలా సులువుగా ఇస్తాడు, అవిశ్వాసికి చాలా భయంకరంగా ఇస్తాడు చావు. ఎటువంటి భయంకరం అంటే సోదరులారా, అంటే ఇది ఈ విషయం కాదు, మన మరణాలు ఏవైతే జరుగుతాయో భయంకరమైన యాక్సిడెంట్ల నుంచి వెళ్ళి, భయంకరమైన ట్రైను, ఫ్లైట్స్, ఇవన్నిటి భయంకరమైన మరణాల నుంచి మనం రక్షించాలని అల్లాతోనే దువా చేయాలి సోదరులారా. అదేవిధంగా హలాల్ హరాం తమీజ్ కూడా అల్లాతోనే దువా చేయాలి సోదరులారా. నేను హలాల్ జీవితాన్ని నేను గడపాలి సోదరులారా. నాకు హరాం నుంచి నేను దూరం ఉండాలి, పాపకార్యాల నుంచి దూరం ఉండాలి, వడ్డీకి దూరం ఉండాలి, భయంకరమైన అశ్లీలంకు దూరంగా ఉండాలి, హత్యలు చేసేవాడికి దూరం ఉండాలి, గుండైజానికి దూరంగా ఉండాలి. అన్నిటికీ ప్రతీది ఏదైతే ఇస్లాంలో విరుద్ధమైన పనులకు అల్లా దూరం ఉండాలి, అల్లాతో దువా చేయాలి. రూహానీ జిస్మాని అంటే మన శరీరంకు సంబంధించిన వ్యాధులు కూడా రావద్దు అని అల్లాతోని దువా చేయాలి సోదరులారా. అదేవిధంగా శైతాన్ యొక్క వస్వస నుంచి కూడా మనం దూరం చేయాలని అల్లాతోని దువా చేయాలి. ఇవి కాకుండా నాకు అల్లా అదివ్వు ఇదివ్వు, నాకు బండ్లు ఇవ్వు, నాకు కార్లు ఇవ్వు, నాకు ఇల్లులు ఇవ్వు అని అన్నీ కోరుకుంటాము. కానీ సరైన ధార్మిక జ్ఞానము వాటి మీద అమలు చేసే భాగ్యం నాకు అల్లా ఇవ్వాలి అని, నాకు జన్నతుల్ ఫిర్దోస్ ఇవ్వాలి అని మనం కోరుకుంటాము సోదరులారా. కేవలం ఇహలోక జీవితానికి మాత్రమే మనం అంత ప్రాముఖ్యత ఇస్తున్నాం సోదరులారా. ప్రతి మనిషికి మరణం తప్పదు అని ఏదైతే నేను చెప్పానో సోదరులారా, మనం మరణించే టైం వరకైనా ఇకనైనా మనకు టైం ఉంది సోదరులారా. మనం అల్లాతోని క్షమాపణలు, అల్లాతోని పశ్చాత్తాపం, తౌబా చేసుకొని మంచి మార్గంలోకి, ఇస్లాం మార్గంలోకి మనం రావాలని నేను కోరుకుంటున్నాను. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, మాకు మరణం సమీపంలో మేము అల్లా మార్గంలో మేము చనిపోవాలని నేను దువా చేస్తున్నాను. మీరు నేను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నతు అడుగుజాడలో మేము నడవాలని కోరుకుంటున్నాను. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.